హాయ్ అండి, welcome to Navya Sarees. ఈరోజు నేను ముందుకి మంచి లైట్ వెయిట్ పట్టు శారీస్, KollamPattu Sarees అంటారండి వీటిని. లైట్ వెయిట్ పట్టు శారీస్తో వచ్చాను. కలర్స్ చూద్దామండి. ఇందులో ఇదొక కలర్ అండి, మంచి కాఫీ మెరూన్కి బ్లూ, గ్రీన్ అండి, గ్రీన్కి పింక్, పర్పుల్కి గ్రీన్, మంచి మెంతి కలర్, మెంతి ఎల్లో అండి, మెంతి ఎల్లోకి బ్లూ. శారీస్ అన్నీ కూడా 3500 అట్లా వస్తాయండి. వీటిలో ఏవైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. Thank you.